నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకునైన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. నా ప్రియమైనటువంటి వాళ్ళ ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, నీకే స్తోత్రాలు. నీ ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి నన్ను మమ్మలను సజీవు లెక్కలో ఉంచి ప్రభువా నీ సన్నిధికి రావటానికి మీరు ఇచ్చినటువంటి సమయం కొరకు మీకే స్తోత్రాలు. అవును ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ లేఖనాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేసి వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక, in the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus. రబషి glory శందర కందర రాశి కందర ఒరి మమర శందర హల్లెలూయా. రౌషల రాశికరమైతుందర బ్రౌసి జీసస్ కల్వరి లిబరరీషలో దిరిష మదరిష హల్లెలూయా. రీదన రషకల రషికుమార తులిబి కల మాట్లీట్లర లీట్లడ టీట్లడ హల్లెలూయా. అయితే నా తండ్రి మీ కృప చూపించండి, కార్యం చేయండి. అవును, వింటున్న మాకును నా తండ్రి వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయాన్ని దయచేసి మీ ఘననామానికి మహిమ తెచ్చుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మనల్ని ప్రేమించి ఆయన తన కృపను చూపించి ఆయన ఏం చేశాడు అంటే మనకి సమయాన్ని ఇచ్చి, ఈ సమయం చూడనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు.
ఈ సమయం ఎరగనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు, కాలగర్భంలో కలిసిపోయారు. అయితే మనల్ని ప్రేమించి ఆయన కృప చొప్పున, ఆయన బాహుల్యం చొప్పున ఈ రీతిగా ఈ సమయాన్ని మనకి ఇచ్చినందుకు దేవాది దేవునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం, చెల్లిస్తున్నాం. ఏమిచ్చి మనం రుణం తీర్చుకోలేము నా ప్రియమైనటువంటి వాళ్ళరా. ఈ దినాల్లో మనం ఎందుకు బ్రతికించాడు? ఈ సమయం మనం ఎంతవరకు ఇస్తున్నామో దేవుని కొరకు, మనం ఎంత తీసుకుంటున్నాము అనేటువంటిది మనం గ్రహించవలసినటువంటి వారము ఉంటున్నాం. అవును, అవును, దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు మనలను ఏం చేస్తాడు అంటే నా ప్రియమైన వాళ్ళరా, చక్కగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. మనం చేసేటువంటి భక్తిని తిన్ననైనటువంటి మార్గంలో ఉండాలి. మన ఆత్మ దేవుని రాజ్యానికి చేర్చబడాలి. శరీరం ఇక్కడే, ఆత్మ తాను దయచేసినటువంటి దేవుని దగ్గరికి వెళ్తుంది కనుక మనం ఎన్నో సంవత్సరాలు ఆయనతో గడపవలసినటువంటి సంవత్సరాలు ఉన్నాయి. ఆ సంవత్సరాలు అధికమైనటువంటివి. ఆయన మార్పు లేని దేవుడుగా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ దేవునికి అసాధ్యమైనటువంటి ఏదీ లేదు. ఏదైనా చేయగలిగిన శక్తివంతుడైనటువంటి దేవుడిగా ఉన్నాడు. అవును, అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా. సమర్థవంతుడు శక్తివంతుడైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా. మరి ఎందుకు ఆ దేవుని కొరకు మనం ఎందుకు జీవించలేకపోతున్నాం? ఏ దేవుని కొరకు మనం మన యొక్క సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం? దేవుని కొరకు మనం మనకిచ్చినటువంటి తలాంతులను ఆయనకి ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే మన మనోనేత్రాలు తెరవబడలా, ఎందుకంటే మన ఆత్మీయ నేత్రాలు తెరవబడలా. మరి ఇంకా కూడా ఈ లోకంలోనే జీవిస్తూ ఉన్నాం. సగం లోకం కావాలి, సగం దేవుడు కావాలి. లోకం లోకమే, ఆచారాలు ఆచారాలే, దేవుడు దేవుడే. మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి క్రియలు లేని విశ్వాసం మృతం అంటున్నాడు. మనం దేవుని మీద విశ్వాసం ఉంచామని చెప్తూ ఉన్నాం కానీ, దేవుని నమ్ముతున్నామని చెప్తున్నాం కానీ, మనం పెదవులతో చెప్తున్నాం, హృదయం అంతటితో మనం ఆయన వైపు చూడటంలా. అవును, కనుక క్రియలు లేని విశ్వాసం మృతం అంటుంది దేవుని యొక్క వాక్యం. మరి వారి వారి క్రియల చొప్పున వారికి జీతం ఇస్తాను అంటుంది దేవుని యొక్క వాక్యం. దేవుడు రాబోతున్నాడు, రాకడికి సమయం సమీపించింది.
అంత్య దినాల్లో మనం ఉన్నాం, అపాయకరమైనటువంటి దినాల్లో మనం ఉన్నాం, కష్ట కాలంలో ఉన్నాం, ఈ చెడ్డ కాలంలో ఉన్నాం. నా ప్రియమైనటువంటి వర్లరా, ఈ యొక్క రాకడికి నా ప్రియమైనటువంటి వర్లరా అంటే ప్రారంభంలో ఉన్నాం. ఆ సమయానికి అన్నిటి అంతము సమీపించి ఉన్నది అంటుంది దేవుని యొక్క వాక్యం. అన్నిటి అంతము సమీపించి, అన్ని అంతం అయిపోతాయి. భూమి లయపరచబడుతుంది, ఆ నక్షత్రాలు కూలిపోతాయి, మరి సూర్యచంద్రులు, మరి అంటే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ రాజ్యాలు పోతాయి, రాజులు పోతారు, దేశాలు పోతాయి, మనం కూడా ఉన్నాం, మనం కూడా అయిపోతాం. అవును, మన భూమి మీద బ్రతుకున్నంత కాలం నా ప్రియమైనటువంటి వర్లరా దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలి, మన ప్రాణాత్మ శరీరాలను దేవునికి సమర్పించుకోవాలి, దేవుని వైపు చూడాలి. మరియా ఉత్తమమైనటువంటి దాన్ని ఏర్పరచుకుంది. ఆయన పాద సన్నిధిలో ఆయన కొరకు నిలబడింది, ఆయన దగ్గర కూర్చుంది. మార్త విస్తారమైనటువంటి పనులను పెట్టుకుంది. అప్పుడు యేసు ప్రభు ఏమంటారు మార్తతో? నా ప్రియమైన వాళ్ళరా, మరియా ఉత్తమమైనటువంటి దాన్ని ఏర్పరచుకుంది, మరి ఆమె వద్ద నుండి అది ఎవరూ కూడా తీసివేయలేరు. ఒకనాటికి ఈ భూలోకంలో ఉన్నట్టు మనం చేసేటువంటివన్నీ కూడా, మన కనపడేటువంటివన్నీ కూడా తీసివేయబడతాయి. కానీ మరియ ఏర్పరచుకున్నటువంటి దాన్ని ఎవరు కూడా తీసివేయలేరు అని యేసు ప్రభు మార్తతో చెప్తూ వస్తున్నాడు. అలాగే మనం కూడా జీవిస్తున్నాం అన్న పేరుకు మాత్రమే జీవిస్తున్నాం, కానీ జీవోత్సవంలాగా బ్రతుకుతున్నామేమో. దేవునిలో చనిపోయాం, దేవునిలో చనిపోయాం, ఈ లోకంలో జీవిస్తున్నాం. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం దేవుని యొక్క గ్రంథంలో చూస్తే హానోకు దేవునితో నడిచాడంట. హానోకు దేవునితో నడిచాడు. ఎలా నడిచాడు? ఇద్దరు సమ్మతించి నడవాలి. దేవుడు హానోకు ఇద్దరు కూడా సమ్మతించి నడిచారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎలా నడిచాడు? హానోకుకి కుటుంబం లేదా? హానోకుకి పిల్లలు లేరా? హానోకుకి పను లేదా? హానోకు ఏమీ పని చేయటం లేదా? కుటుంబాన్ని పోషించుకోవట్లేదా? పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటం లేదా? ఎలా నడిచాడు అంటే హానోకు దేవునికి ప్రియుడయ్యాడు, ప్రియుడు అని సాక్ష్యాన్ని పొందాడు. ఎలా నడిచాడు అంటే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, స్తుతించేటువంటి వాడు, ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించేటువంటి వాడు, ఎప్పుడు కూడా దేవుని నామాన్ని మహిమపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నా, ఏమి చేస్తున్నా, ఏ పనిలో ఉన్నా, జీవనోపాధి కోసం పనిచేస్తున్నా, నువ్వు ఏ మార్గంలో వెళ్తున్నా అప్పటికీ కూడా ఆయన దేవుని స్తుతించడం మనలా. అందుకనే హానోకు దేవునితో నడిచాడు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది.
అందుకనే దేవుడు ఏమన్నాడు? హానోకుని నాకు ప్రియుడు అని చెప్పాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం అలా స్తుతించగలుగుతున్నామా? మనం ఎక్కడికన్నా వెళ్తూ ఉన్నప్పుడు కానీ, ఏ పని చేస్తూ ఉన్నప్పుడు కానీ, ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ కానీ, మనం ఇంట్లో ఉన్నప్పటికీ కానీ దేవుణ్ణి స్తుతించాలి. మన పెదవుల మీద స్తుతి ఎల్లప్పుడూ కూడా ఉండాలి. ఆ స్తుతి ఎప్పుడైతే మనం చెల్లిస్తూ ఉంటామో మనం దేవునితో నడుస్తాం. హానోకు మరణాన్ని చూడకుండా దేవునితో కొనిపోబడ్డాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అటువంటి మరి మనం ఆ విశిష్టతను మనం పొందుకోగలగాలి అంటే ఎల్లప్పుడూ కూడా మనం ఏ చేస్తున్నా కూడా, మనం అంట్లు తోముతున్నామా స్తుతించు, వంట చేస్తున్నామా స్తుతించు, మరి అంతేకాకుండా ప్రయాణం చేస్తున్నామా స్తుతించు, ఉద్యోగంలోకి వెళ్ళావా స్తుతించు. ఆ స్తుతి ఎల్లప్పుడూ కూడా మన పెదవుల మీద ఉండాలి. అవును, మేము కూర్చుని మరి ప్రార్థన చేస్తే మరి మాకు జీవనోపాధి ఎలా అండి అనుకుంటారు కదా. అక్కర్లా, దేవుని స్తుతిస్తూ ఉండు. నీ మార్గాలన్నింటిలో దేవుడు నీకు తోడైండి నడిపించేటువంటి దేవుడుగా ఉంటాడు. ఆ స్తుతించినప్పుడు మన ఆత్మ ఆనందంతో గంతులు వేస్తుంది. మనం ఆత్మశక్తితో నింపబడతాము. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆత్మతో ఎప్పుడైతే నింపబడతామో, ఆ ఆత్మ ద్వారా మనం నడిపించబడతామో, ఆ ఆత్మ మనలోకి వచ్చినప్పుడు మనం వివేచన కలిగి ఉంటాం. బుద్ధి వాక్యం, జ్ఞాన వాక్యం ఇవన్నీ కూడా దేవుడు మనకి నేర్పిస్తాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ దినాన అటువంటి భక్తే కరువైపోయింది. అటువంటి భక్తే కరువైపోయింది. దేవుడు మనం అడిగినవన్నీ ఇచ్చేస్తే చాలు, మనకు ఒక మంచి ఉద్యోగం ఇస్తే చాలు, మంచిగా మనం జీవించడానికి సౌకర్యాలు ఇస్తే చాలు, ఒక మంచి వ్యాపారం ఇస్తే చాలు, రైటే మన బిడ్డలు వివాహంలో మంచి భర్తను తీసుకొని వచ్చి ఇస్తే చాలు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తే చాలు. ఆయన ఆశీర్వాదాల కొరకు మనం ఆయన దగ్గరకు వస్తున్నాం. కానీ ఆయన ఆశీర్వాదాలు ఇచ్చేటువంటి ఆయన్ని స్తుతిస్తే, ఆయన నామాన్ని మహిమపరిస్తే ఇంకెంత మేలు కలుగుతుందో. ఆయనను వెతికితే మనకి ఏమేమి కలుగుతాయి? అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మన కొదువులు కొరతలు ఆయనే తీరుస్తాడు. నీకేది అవసరమో నాకు తెలుసు, నువ్వు అడగక ముందే నీ అక్కర్లన్నీ నాకు తెలుసు అంటుంది దేవుని యొక్క వాక్యం. కనుక మనం అడగక ముందే మన అక్కర్లన్నీ కూడా దేవునికి తెలుసు కాబట్టి అవన్నీ పక్కన పెట్టి ఆయన్ని స్తుతించటం నేర్చుకుందాం. నువ్వు నేను కూడా ఆయన్ని స్తుతిస్తే ఏమంటాడు? మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మీకు కావలసిన సమస్తాన్ని నేను సమకూరుస్తాను అంటున్నాడు. ఆయనను వెతికితే నువ్వు నేను పొందే, ఆయనను స్తుతిస్తే నువ్వు నేను పొందే ఆశీర్వాదాలు ఎంత గొప్పగా ఉంటాయో, ఎంత అభివృద్ధిలోకి వస్తామో. అవును నా ప్రియమైన వాళ్ళరా, మన సొంత ప్రయత్నాలు చేసి మనం సొంతగా అవి ఇవి అడుగుతూ వచ్చి మరి మనం మన భక్తి ఎలాంటి భక్తిగా ఉండాలి? హానోకు ఎలా దేవునితో నడిచాడు, ఆ రీతిగా మనం భక్తి చేసేటువంటి వరంగా ప్రియుడిగా ఎలా మారాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక ఆ భక్తిని మనం ఆ రీతిగా చెయ్యాలి. చేసినప్పుడే మనం ఏమవుతాం? మనకి దేవుడు సమస్తాన్ని సమకూడి జరిగిస్తాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఆరోగ్యం లేదా ఆరోగ్యం ఇస్తాడు. ఉద్యోగం లేదా ఉద్యోగాన్ని ఇస్తాడు. నీకు ఆర్థిక పరిస్థితిలో ఉన్నావా? దేవుడిని స్తుతించుకో. ఎల్లప్పుడూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉండు. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు అంటే, నీకు కావాల్సిన నాకు కావాల్సిన సమస్తాన్ని కూడా ఆయన ఇచ్చేటువంటి వాడిగా ఉంటాడు. మొదట ఆయన మీద ఆధారపడటం నేర్చుకో. మొదట ఆయన మీద, దేవుని మీద ఆధారపడటం నేర్చుకో నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అలాగే హానోకుని ప్రియుడు అన్నాడు. అలాగే యేసు ప్రభుని కూడా ఏమంటాడు అంటే, ఈయన నా ప్రియ కుమారుడు. ఆయనకి మనం ప్రియమైనటువంటి వరంగా ఉండాలి. అట్టి సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. దేవుని దగ్గర మనం ప్రియమైనటువంటి వరంగా, ప్రియమైన కుమారులంగా, కుమార్తెలంగా మనం ఉండవలసినటువంటి వరంగా ఉంటున్నాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అలాగే ఆ రీతిగా దేవుడు మరి యేసు ప్రభుని కూడా ఏమన్నారు? నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమారుడు అని చెప్పారు. అలాగే గాయని అంటాడు, నా ప్రియుడైన గాయి అంటాడు. ఎందుకు అంటే మనం ప్రియమైనటువంటి వరంగా ఆయన దగ్గర సాక్ష్యం పొందాలి అంటే, మనం ప్రియమైన కుమార్తెలంగా, ప్రియమైన కుమారులంగా సాక్ష్యం పొందాలి అంటే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ హానోకు ఎలా చేశాడు? ఆయన్ని స్తుతించటం ద్వారా, ఆయనను ఎల్లప్పుడూ స్తుతించటం ద్వారా హానోకు ప్రియుడయ్యాడు. అలాగే యేసు ప్రభుని కూడా నా ప్రియ కుమారుడు అని సాక్ష్యం చెప్పాడు దేవుడు. అలాగే గాయిని కూడా నా ప్రియుడైన గాయి అన్నాడు. కనుక నా ప్రియమైన వాళ్ళరా, ఇక మీదట ఎన్ని సంవత్సరాలు గడిచినా మన భక్తి జీవితంలో మార్పు అనేది రావటంలా దేవుడు వస్తున్నాడు. దేవుని రాకడ సమీపంగా ఉంది. ఆ గుర్తులన్నీ కూడా నెరవేరుతున్నాయి. మనం అన్నీ కూడా చూస్తున్నాం. చూస్తూ కూడా భయం లేనటువంటి వరంగా నిర్భయంగా జీవిస్తూ వస్తున్నాం. ఈ లోకం పాడైపోయింది. ఈ లోకము దాని ఆశలు గతించిన గతించును, కానీ నా మాట పొల్లైనా సున్నైనా కొట్టివేయబడదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. తుదకు యెహోవా యొక్క తీర్మానమే స్థిరపరచబడుతుంది అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది నా ప్రియమైన వాళ్ళరా.
అట్టి పరిస్థితుల్లో మనం ఉన్నాం, అట్టి వాతావరణాల్లో మనం ఉన్నాం. ఉన్నప్పటికీ కూడా మనం భయం కలిగిన క్రీస్తుని గట్టిగా పట్టుకుని నడిచేటువంటి కుటుంబాలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకు వచ్చాడు దేవుడు మన కొరకు? ఎందుకంత త్యాగం చేశాడు? మనం పాపంలో శాపంలో ఉన్నాం కదా, మనల్ని ఈ లోక పాపం నుంచి శాపం నుంచి విడిపించి పవిత్రులుగా చేసి పరిశుద్ధులుగా చేసి తను వచ్చినప్పుడు తన రాకడలో మనల్ని తీసుకుని పెండ్లి విందుకు మనల్ని తీసుకుని వెళ్ళటానికి ఆయన ఈ యొక్క రక్షణ మనకు అనుగ్రహించాడు. రక్షింపబడిన మనము మన యొక్క రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకోగలుగుతాం? రక్షించబడినటువంటి మనం మన రక్షణను నిర్లక్ష్యం చేసేటువంటి వరంగా ఉండకూడదు. అయితే నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా? అలాగే దేవుడు అంటాడు దానియేలుని బహుప్రియుడు అంటాడు. ఎందుకని దానియేలుని బహుప్రియుడు అన్నారు నా ప్రియమైన వాళ్ళరా? దానియేలు మరి అక్కడ ఆ దేశంలో దానియేలు దగ్గర ఏదైనా తప్పుని కనిపెట్టాలని అందరూ చూచారు, కానీ ఏ తప్పు కనపడలేదు, ఏ తప్పు కనపడలేదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. ఆయనకి బహుప్రియుడి లోపం లేనటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు, అవును కదా నా ప్రియమైనటువంటి వాళ్ళరా? యెరూషలేము తట్టు తిరిగి దానియేలు ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు. ఆయన లోపం లేనటువంటి భక్తిని చేశాడు కనుక, ఆయన బహుప్రియుడైనాడు కనుక ఆ యొక్క సింహాల బోనులో దానియేలుకు తోడై ఉండి దేవుడు రక్షించాడు. రక్షించినా నా దేవుడు రక్షించకపోయినా పర్వాలేదు అన్నారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు నాలుగో వ్యక్తిగా వారితో పాటు అగ్నిగుండంలో నుంచి రక్షించాడు. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే మనం ఏం పొందుకుంటాం? ఇప్పుడు వారు చూడండి, ఆ అగ్ని నుంచి వారు రక్షింపబడాలా, ఇంకా అది కాలిపోతానే ఉంది. అదే ఆ రాష్ట్రం ఇంకా కాలిపోతానే ఉంది, ఆ మంటలు ఆరట్లేదని చెప్తున్నారు. మన దేవుడు రక్షించటానికి సమర్థవంతుడు. దానియేలు అలాగే సింహాల బోనులో నుంచి ఏ రీతిగా రక్షించబడ్డాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్ని గుండములో నుంచి ఎలా తప్పించబడ్డారు? అట్టి రక్షణను మనం నిర్లక్ష్యం చేయకూడదు. అట్టి రక్షణను మనం వణుకుతో భయముతో కాపాడుకోవాలి. ఈ లోకంలో యథార్థత లేదు, ఈ లోకంలో భక్తి లేదు, ఈ లోకం అంతా కూడా పరుగులెత్తుతూ ఉన్నారు నా ప్రియమైన వాళ్ళరా. వ్యర్థమైనటువంటి వాటి కోసం పరుగులెత్తుతున్నారు. వ్యర్థమైనటువంటి వాటి కోసం పరుగులెత్తుతూ ఉంటూ ఉండగా మనం మనల్ని కాపాడుకుంటూ ముందుకు కొనసాగవలసినటువంటి వరంగా ఉంటున్నాం. అయితే దేవుడిలా మనతో మాట్లాడుతున్నా కూడా మన యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడతలా. మనం విని వదిలేసేటువంటి వరంగా ఉంటున్నాం, విని వదిలేసే వరంగా ఉంటున్నాం. In the mighty name of Jesus, in the mighty power of Jesus. దేవుడు ప్రేమిస్తాడు, ప్రేమ కలిగిన దేవుడే, కాదని చెప్పట్లా. నీ పాపాన్ని నువ్వు వదిలిపెట్టుకో అంటున్నాడు, నీ రక్షణ నువ్వు కాపాడుకో అంటున్నాడు. మన హృదయం దాచుకున్న ఏ చిన్న పాపం అయినప్పటికీ కూడా దాన్ని విడిచిపెట్టమంటుంది దేవుని యొక్క వాక్యం. హృదయాంతరంగాన్ని ఎరిగినటువంటి వాడు దేవుడు. మన హృదయంలో ఏముందో ఆయనకి తెలుసు, మనుషులకు తెలియదు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం హృదయంలో ఏముందో ఎంత మనిషికి తెలుస్తుందా? దేవుడికి ఒక్కడికే తెలుసు. కనుక మనల్ని మనం తగ్గించుకుని దేవుని కొరకు నిలబడేటువంటి వరంగా ఉండాలి. మనల్ని మనం తగ్గించుకోవాలి. మనలో తగ్గింపు స్వభావం అనేటువంటిది ఉన్నప్పుడు మనం హెచ్చించబడతాం. అవును, మనల్ని మనం తగ్గించుకుని మనం ఆయన ఇచ్చినటువంటి రక్షణను కాపాడుకుంటూ ఆయన యొక్క దీన మనస్కులమై ఆయన చేతి కింద మనం ఉండవలసినటువంటి వారంగా ఉంటాం. అప్పుడు ఈ తీర్పు నుంచి, ఈ యొక్క బాధల నుంచి, వీటన్నిటి నుంచి కూడా తప్పించబడతాం. ఒకానొక దినాన్ని తీర్పు ఉంది మనకి. దేవుడే మనల్ని ప్రేమిస్తాడు, కానీ దేవుడే మనల్ని వదిలిపెట్టడు. మన క్రియలన్నింటినీ కూడా అంటాడు కదా, సత్క్రియలు చేసిన యెడల నీ వాకిట పాపం పొంచి ఉండదు అంటున్నాడు. మనం సత్క్రియలు చేస్తే మన వాకిట్లో పాపం పొంచి ఉండదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక దేవుడు మనల్ని వదిలిపెట్టడమ్మా, న్యాయం తీరుస్తాడు. కనుక మన మాట, మన చూపు, మన ఆలోచన, మన తలంపు, మన ఊహలు, మన ఉద్దేశాలు సమస్తాన్ని కూడా పరిశుద్ధపరచుకుంటూ ఏ దినానికి ఆ దినం పవిత్రపరచుకుంటూ ఆయన వైపు చూసి ఈ వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి పరివర్తించేయును గాక. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న నాతో మాతో మాట్లాడినందుకు మీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీతి జనములు ఘనతకెక్కుటకు కారణమగును అన్నారు ప్రభా. మా నీతి మురికి గుడ్డ లాంటిది, మీ నీతి మాకు కావాలి ప్రభా. మా స్వనీతి కాదు ప్రభా. మేము నీతి పరులము, యథార్థవంతులమని కానే కాదు ప్రభా. నీకే వందనాలు. మీ నీతి మీ రాజ్యాన్ని వెతకాలి ప్రభా. మీ నీతిలోకి మేము ప్రవేశించాలి ప్రభా. నిన్ను స్వరక్షకుడిగా అంగీకరించలేనటువంటి వారు ఇంకా చాలా మంది ఉన్నారు ప్రభా. నాయన మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ రాకడ బహు సమీపంగా ఉంది. రాకడికి సూచనలు కనపడుతున్నాయి, రాకడికి గుర్తులు కనపడుతున్నాయి. అయినా భయము భక్తి లేనటువంటి వారంగా నా ప్రభువ ఉంటూ ఉంటున్నాం ప్రభువ. యథార్థతను విడిచిపెట్టేటువంటి వరంగా, నీతి క్రియలను జరిగించలేనటువంటి వరంగా, సత్క్రియలను చేయలేనటువంటి వరంగా ఉంటున్నాం కనుక దయతో క్షమించి ప్రభువ, ఈ దేశాన్ని, మా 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 కుటుంబాన్ని, మమ్ములను, మా రాష్ట్రాలను, మా సమాజాన్ని, ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకుని ప్రార్థించేటువంటి ప్రార్థనాత్మ మా మీద ఉంచండి. అధికారుల కొరకు, రాజుల కొరకు, అలాగే దైవజనుల కొరకు, అలాగే ఆ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి రక్షణ పొందాలని మేము ప్రార్థించగలిగిన కృప దయచేయమని Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke Satan power in the mighty power of Jesus. I bind every darkness in the mighty blood of Jesus. Rabashikla Ishandara Kandara Koryara Shkandara Korimamara Shandara. Hallelujah. In the mighty name of Jesus, Jesus, hallelujah. వివాహాలు కాని వారికి వివాహాలు జరిగించండి. బిడ్డలైనటువంటి వారి గర్భాలను ముట్టండి. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు దయచేయండి. జీవనోపాధికి ఒక ఉద్యోగం కావాలి కనుక ఒక మంచి ఉద్యోగాన్ని దయచేయండి ప్రభు. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారు చేస్తున్న పనులను దీవించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా యవనస్తులైన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆ ఫోనుల ద్వారా ప్రభు వారి ప్రవర్తన అంతటినీ కూడా చెడగొట్టుకుంటున్నారు. సమయం అంతా ఫోనులకి ఇస్తున్నారు ప్రభు. కనుక ఆ ఫోన్ అనేటువంటి సాతాన్ని నిర్మూలపరచండి ప్రభు. మీ అగ్నిలో కాల్చివేయండి ప్రభు. మీకే స్తోత్రాలు. వారి యొక్క యవన కాలంలోని కార్యమోసి బిడ్డలుగా చేయమని అడుగుతున్నాను. యవనస్తులైన దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకల్లో మీరు తోడుగా ఉండి వారిని కొలతలేని ఆత్మతో నింపి ప్రభా, వారు బోధించేటప్పుడు వారి నోటి ద్వారా వచ్చేటువంటి ప్రతి మాట అనేక హృదయాల్ని కదిలించబడినట్లుగా ప్రభా, అనేక హృదయాలు స్థిరపరచబడినట్లుగా, రక్షణలోకి నడిపించబడినట్లుగా మీరు సహాయం చేయండి. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని పరలోకపు తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, గొప్ప దేవుడు, శక్తిమంతుడు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక ప్రభా, వాక్యానుసారమైన జీవితం నాకును మాకును దయచేయమని ప్రభా మీకే స్తోత్రాలు. మా హృదయంలోకి మీరు రండి ప్రభా, మీకే వందనాలు. హనోకు వలె ఎల్లప్పుడూ కూడా నిన్ను స్తుతిస్తూ నీతో నడిచే భాగ్యం మాకు దయచేయండి. మరణాన్ని చూడకుండా కొనిపోబడేటువంటి భాగ్యం మాకు దయచేయండి ప్రభా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke Satan power in the mighty power of Jesus. I bind every darkness in the mighty blood of Jesus. యేసు నామములో ప్రభా, ప్రతి విధమైన బలహీనతలు సరిచేయబడును గాక. యేసు రక్తంలో ఎదిరిస్తున్నాం. యేసు నామంలో విడుదల కలుగును గాక. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రవర్తన అంతట్లో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ ఫోన్ అడిక్షన్ నుంచి తప్పించండి ప్రభా. ఆ ఫోనుని ప్రభ దుష్టుని ధ్వంసం చేయండి ప్రభా. చూడాలి, ఆ అడిక్షన్ నుంచి విడిపించేయండి ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి ప్రవర్తనలో మీరు ఉండండి అయినా మీకే స్తోత్రాలు. యవనస్తులైన దైవజనులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాల్లో మీ కృపాక్షేమం తోడుగా ఉంచి అనేక ఆత్మలను నీ కొరకు సంపాదించడంలో వారు పరుగు తీస్తూ ఉంటుండగా వారి పరుగుల్లో మీరు తోడేయండి, నడిపించండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. అలాగే ప్రభు మీకే స్తోత్రాలు. బిడ్డలేని వారికి బిడ్డలు నా తండ్రి నాయన గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కనుక ఆ గర్భఫలాన్ని దయచేయండి ప్రభా. వివాహాలు కాని వారికి వివాహాలు జరిగించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా నాయకులను ప్రభా నీవు సురక్షగా అంగీకరించగలిగిన కృపా జ్ఞానం దయచేయండి ప్రభా. మీకే స్తోత్రాలు.
నాయన వ్యవసాయస్తులను జ్ఞాపకం చేసుకోండి, వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకోండి. ఎవరు చేస్తున్న పనిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ రాజ్యానికి రాకడికి అనేకులను సిద్ధపరచగలిగిన కృపను దయచేయమని త్వరగా రానయ్యున్న యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.